అంశం నేను చెప్పాలనుకున్నది, మరి గతంలో బాగా టిక్కుదుబ్బేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. పోతే పేహ అని కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఆ ధనంజయ రెడ్డిని కలిసిపో, అది ఇంకెవడో రెడ్డిని కలిసిపో తప్ప మరి ఈయన ఎప్పుడు ఎమ్మెల్యేల మొహం పెద్దగా చూడాల. మరి ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యే మరి ఇతని వైఖరికి నిరసించి చాలా గట్టిగా మాట్లాడాడు. సరే ఇప్పుడు మెత్తబడ్డాడు అనుకోండి. మరి వారిని వాళ్ళ అన్నగారు ఇంకో రెడ్డి గారు, అయోధ్యరామరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని వెంట పెట్టుకుని ఎడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకుంటే అబ్బా అసలు జగన్మోహన్ రెడ్డి గారి రెస్పాన్స్ అయితే టాపు. గట్టిగా కాగలించుకుని ఈపిని గోకి ఈపి మీద నాలుగు సార్లు కొట్టి ఈయన కూడా పులకించాడు. ఆయన కూడా ఇద్దరూ కూడా ఆలింగనం తర్వాత మరి ఇంకెప్పుడు కూడా మరి మనస్పర్ధలు రావేమో నాకు తెలీదు. బట్ ఆయన పీచేముడ్ కొట్టి నెల రోజుల్లోనే మరి సడన్గా షర్మిల బరువుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక తేనె మాదిరిగా కనపడ్డారు. మంచిదే, నేనేమి ఈయన్ని తప్పు పట్టను, కానీ ఎవరు బ్రతుకు తెరువు వాళ్ళది, దాన్ని నేనేం తప్పు పట్టను. జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు, పోతే పోహ అని అన్న వ్యక్తి మరి ఇప్పుడు ఆ కౌగులించుకున్న తీరు, ఆ చేతుల్లో ఆ తణుగుతున్నప్పుడు ఆ ఆర్ద్రత, అందులోని సాంద్రత చాలా తీవ్రస్థాయిలో ఉంది. అది కేవలం ఆ ఎమ్మెల్యే గారి పేరు చివరున్న అక్షరాల మహత్యం, రెండు అక్షరాల మహత్యం, లేక ఎమ్మెల్యే అన్న మూడు అక్షరాల మహత్యం నాకు యథమిద్ధంగా తెలియకపోయినప్పటికీ బహుశా రేపో మాపో ఇలాగ అలిగిన ఎమ్మెల్యేలందరినీ మరి ఈయనే టైం ఇచ్చి కౌగిలించి, స్త్రీలైతే నెత్తి మీద చేపెట్టి ఆశీర్వదించి మళ్ళీ వెనక్కి తీసుకునేలాగా ఎంతోమందిని, నేను తప్ప అనుకోండి, ఎంతోమందిని తీసుకునేలాగా, ఎందుకంటే నేను పిలిచిన వెళ్ళను, అలా ఎంతోమందిని మరి తీసుకెళ్తారేమో. ఏదైనా ఏదో డైలాగ్ ఉంది, సినిమా డైలాగ్, సరే గుర్తు రావట్లా. ఆ కళ్ళల్లో భయం చూశానని జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఇన్నాళ్ళకి ఎమ్మెల్యేలు ఒక భయం అన్నది చూపెట్టగలిగారు. నా బొమ్మ పెట్టుకుని నెగ్గారు, అందరినీ బఫూన్ గాళ్ళలాగా కేతిగాళ్ళలాగా చూశారు. మరి ఇప్పుడు ఎమ్మెల్యేల విలువ మరి ఈయన తెలుసుకోవటం ప్రజాస్వామ్యానికి మరో రకంగా గౌరవం ఇచ్చినట్టే. ఎందుకంటే ఇతను కూడా ఎవడండి Jaganmohan Reddy, after all M L A కదా. ఎమ్మెల్యే పోస్ట్ ఆఫ్టర్ ఆల్ కాదు నేను అనేది. Jaganmohan Reddy is also an M L A. అతను ఓకే, ఒక ఎమ్మెల్యే అయితేనే అతను ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డాడు. But for that is an also only an M L A. Basic qualification సేమే, కానీ అతను ముఖ్యమంత్రి అయ్యాడు, అదృష్టం. బట్ ఎమ్మెల్యేని ఎంపీల్ని అవమానించేయటం, ఆ పోలీసు నా కొడుకుని కొట్టించేయటం, అబ్బే మళ్ళీ మేము కొట్టలేదని చెప్పి ఏదో ఏడుపులు ఏడవటం, ఇదంతా అవసరమా మరిడే? ఎనీహౌ జగన్మోహన్ రెడ్డి గారిలో భయం కనపడింది. ఇదే భయం ఉంటే మంచిది, లేకపోతే ఎటు తిరిగిపోతున్నారు. ఇప్పుడు సడన్గా భయం స్థానంలో భక్తి వచ్చినా సరే ఉపయోగం లేదు. బట్ ఈ మార్పు okay, to some extent it's good. If you can continue it's better. You can't continue anyhow you are going to vanish from politics. అదే అవుద్ది. ఇక.